హాయ్, హలో, నమస్తే. నేను Padma Susarla. ఈరోజు నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఇక్కడే పక్కనే వాకబుల్ అన్నమాట. ఎప్పుడైనా ఇద్దరు కలిసి కాసేపు అలా వాక్ చేసుకుంటూ ఉంటాము. సో వాళ్ళ ఇంటికి వెళ్తుంటే నాకు ఐడియా వచ్చిందన్నమాట. సరే వచ్చేప్పుడు దారిలో కల్లా చాలా మంచి మంచి గులాబీ పూలు ఉంటాయి కదా, ఒకసారి ఏమన్నా మంచిగా ఉంటే చూద్దామని, సో మీకు చూపిద్దామని. సరేనండి, వెళ్దాము. ఇంక బయలుదేరుతున్నాను. ఉంటాయి. ఇగో నడుచుకుని వెళ్తున్నాను. వెళ్తుంటే మీకు ఈ దారిలో మా పక్కనే ఉన్న ఇల్లు అవన్నీ చూపిస్తుంది అనమాట. సాయంకాలం ఎప్పటికీ అసలు ఎక్కడ ఎవరు కనిపించరండి. ఒక వేసంకాలంలోనే బయట తిరుగుతారు. మామూలుగా అయితే ఎప్పుడూ చెప్పాను కదా, మూసిన తలుపులు వేసిన తాళాలు, ఏం కనిపించరు ఎక్కువ మనుషులు బయట. ఈ వేసంకాలం 3 నెలలు మాత్రం ఒక్క నిమిషం కూడా వదులుకోరు. పూర్తిగా మొత్తం అంతా బయటే ఉంటారు. పొద్దున్నుంచి రాత్రి దాకా బయటే ఉంటారు. చక్కగా పిల్లల్ని తీసుకుని పార్కులకి వెళ్ళిపోతారు. శుభ్రంగా అక్కడికే మొత్తం తినడానికి అవసరమైనవన్నీ పట్టుకెళ్ళిపోతారు. మనలాగా ఏమైనా ముక్కలు పులుసులు, గుమ్మిడొడియాలు, ఏమైనా పెద్ద పెద్ద ప్రొసీజర్ పెట్టి పెట్టిన పెద్ద పెద్ద కూరలు ఏమి ఉండవు కదా. సో హాయిగా ఇగో నేను చెప్పిన ఇవి ఎంత మంచి సువాసననండి. వీటి పేర్లు నాకు అంత పెద్దగా తెలీదు. ఇంకో ఈ గులాబీ ప్రయత్నం చేశాను, కొమ్మ తీసుకెళ్ళి ఆవిడ ఇచ్చింది పాపం, కానీ ఎందుకో నాకు బాగా రాలేదు, మళ్ళీ అడగాలి. ఇదండి, మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ చేస్తాను. హాయ్ అండి, ఈరోజు నేను మీకు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో నా కొత్త ఫ్రెండ్స్ని చూపిస్తున్నాను. వాళ్ళు పారాకిట్స్, my new friends. ఇదివరకు కూడా ఫ్రెండ్సే, ఎప్పుడైనా వస్తూ ఉంటాను నేను. కానీ ఇవాళ కొంచెం ఎక్కువసేపు వీటితోటి వీటి గురించి విశేషాలన్నీ తెలుసుకున్నాను. బ్లూ వన్ పేరు జాజు, ఎల్లో వన్ పేరు Lily.
Raju, Lily,
Blue one last how many years?
5 years.
5 ఇయర్స్గా వాళ్ళు పెంచుకుంటున్నారు. ఈ ఎల్లోగా ఉన్న లిల్లీ కొత్తగా వచ్చింది, ఒక సంవత్సరం అయిందిట. కానీ అది వచ్చినప్పటి నుంచి ఈ బ్లూ బర్డ్కి అసలు కొత్త లేదుట. అది రాగానే కొన్ని అయితే అసలు తొందరగా కలవవు కదా, అవి చక్కగా వాటితో దాంతో కలిసిపోయి దానికి అన్నీ టీచ్ చేయడం, దాంతో ఏంటో టి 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 రోజంతా మాట్లాడుతూనే ఉంటాయట. అవి ఏంటంటే కబుర్లు చెప్పుకుంటూ ఉంటాయట. తనన్నీ అబ్జర్వ్ చేసి చెప్తుంటే చాలా క్యూట్గా ఉంటుంది మరి వినడానికి. వీళ్ళింట్లో వీళ్ళు ఏంటంటే ఈ కేజీ నుంచి డోర్ కూడా ఓపెన్ చేసే ఉంటుంది. అవి అందులోంచి బయటకు వచ్చేసి ఇలాగా ఇంటి మీద ఇక్కడ చూడండి ఆ గోడ ఉంది కదా, ఆ బ్రౌన్ కలర్ ఆ విండో ఫ్రేమ్, దాని మీద చక్కగా ఎక్కి కూర్చుంటాయి. కూర్చుని చిప్ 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 అని ఏవో కబుర్లు చెప్పుకుంటూ ఉంటాయన్నమాట.
అన్నిటికన్నా చాలా మేము ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చి హాల్లో కూర్చుంటే, వాళ్ళు హాల్లో మాట్లాడుతూ సందడిగా ఉంటే, ఆ రెండు కేజీలోంచి బయటకు వెళ్ళిపోయి హ్యాపీగా ఇల్లంతా ఎగిరేస్తూ, ఈ ఫస్ట్ హాల్ ఒకటే ఇదంతా ఎగిరేస్తూ ఆ వుడ్ దాని మీద వెళ్ళిపోయి అక్కడ దాని మీద నిలబడి ఇల్లంతా జై జై అని ఎగిరిపోతూ చాలా హ్యాపీగా ఉంటాయి అన్నమాట. మన ఇంటికి ఎవరైనా పిల్లలు వస్తే, ఎవరైనా గెస్ట్లు వస్తే, పెద్దవాళ్ళు బిజీగా ఉంటే పిల్లలు అల్లరి చేసేస్తారు కదా, సేమ్ ట ఇవి రెండు ఇంకా చాలా హడావిడి చేసేస్తాయట. వీళ్ళు కానీ క్వైట్గా ఉండి ఏం పని చేయ, వీళ్ళు అందరూ వాళ్ళ రూముల్లోకి వాళ్ళు వెళ్ళిపోయి వర్క్ చేసుకుంటూ ఉంటే అవి కూడా క్వైట్ అయిపోయి ఆ కేసు లోపలికి వెళ్ళిపోయి కూర్చుంటాయట. ఇవన్నీ వింటుంటే భలే ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది అన్నమాట. ఇంకా ఏంటి, ఇంకోటి చెప్పింది తను, మా ఫ్రెండ్ ఖ్యాతి తన పేరు. తను ఇంకా ఏం చెప్పింది వీటి గురించి అంటే, బాగా రాత్రి అయిపోయిన తర్వాత తను ఏం చేస్తుందంటే ఒక షాల్ పట్టుకొస్తుంట. ఆ షాల్ పట్టుకొచ్చి ఇంకా చాలు పడుకునే టైం అయిపోయింది క్లోజ్ చేసేస్తుందన్నమాట. ఈ షాల్ అంతా కొంచెం డార్క్గా అవుతే వాటికి తెలుస్తుందని. అప్పుడు కానీ వాటికి ఇంకా not ready అనుకోండి నిద్రపోవడానికి, అందులోంచి తలుపు ఓపెనే ఉంటుంది కదా, బయటకు వచ్చేస్తాయట. అప్పుడు ఇల్లంతా ఎగరవు, కానీ ఇదే ఈ కేజ్ ఉంది కదా, ఈ హౌస్, ఇది ఈ పంజరం, ఆ పంజరం పైకి వచ్చి దాని మీద కాసేపు అలాగా ఏవో మళ్ళీ మాట్లాడుకుంటాయట. అప్పుడు ఇంకా లేదు ఇంక చాలు పడుకునే టైం అయిపోయిందని ఇంకా షాల్ దగ్గరగా పట్టుకొచ్చి ఇంకా it's time for sleep అని చెప్పి అంటే అప్పుడు ఇంకా లోపలికి వెళ్ళిపోతాయట. అప్పుడు షాల్ కప్పేస్తుంది అన్నమాట. ఒకసారి లాస్ట్ టైం నేను వచ్చాను, వస్తుంటే వచ్చినప్పుడు వీళ్ళతో మాట్లాడదామని ట్రై చేస్తున్నాం మేము, నేను ఇంకో ఫ్రెండ్ వస్తే అస్సలు ఒక మాట కూడా వినపడనివ్వట్లేదు. ఒకటే గొడవ గొడవ, ఎగిరేయడం, పైనంతా తిరిగేయడం, ఏంటి ఇలా ఉన్నాయంటే వాళ్ళు చెప్పారు, ఎవరైనా వస్తే ఎక్సైట్ అయిపోతాయి హాల్లో, కానీ మేము హడావిడిగా కూర్చుని ఉన్నా టీవీ చేసి వాచ్ చేస్తున్నా అది వచ్చేసి అవన్నీ ఎగిరేస్తాయి, బాగా హడావిడి చేసేస్తాయి మాకన్నా ఎక్కువ. మేము మా రూమ్లోకి వెళ్ళిపోగానే అవి కూడా అలా కామ్గా వాటి రూమ్లోకి వెళ్ళిపోతాయి అని చెప్తే భలే ఆశ్చర్యం అనిపించింది నాకు. ఫ్రెండ్స్ చూడండి, అప్పుడే పైకి వెళ్ళిపోయాయి. ఆ పైకి వెళ్ళిపోయి అక్కడ కూర్చుని ఓ అసలు ఒక్క నిమిషం కూడా ఆపో, మన మనుషుల కన్నా ఎక్కువ కబుర్లు చెప్పేసుకుంటూ ఉంటాయట అవి. ఈ బ్లూది చాలా కైండ్ అన్నమాట. ఈ కొత్తగా వచ్చిన బర్డ్ని చాలా తొందరగా దాంతో ఫ్రెండ్షిప్ చేసి దానికి కొత్త లేకుండా దానికి అన్ని టీచ్ చేసి, అది చిన్నది 1 ఇయర్ ఎల్లో బర్డ్కి, లిల్లీ దాని పేరు. సో దానికి అన్ని టీచ్ చేసి ఎంత బాగా దాన్ని కలుపుకుందిట. ఎందుకంటే ఈవెన్ పక్షులు కానీ ఏవైనా అన్నీ కూడా మిగతా జంతువులు కూడా తొందరగా కొన్ని మనుషులకి కలుస్తాయి, కొన్ని కలవు. సో అదండి కొంచెం మరి డార్క్గా ఉంది, వాటిని మీకు చూపించడం కోసం తీశాను. మీరు కూడా ఎంజాయ్ చేశారా మా బుజ్జి బుజ్జి బర్డ్స్ని? బాయ్.